హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మన ఛానల్లో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి పద్నాలుగవ తేదీన బుధవారం రోజున అయితే ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి
ఎస్ అనే అక్షరంతో మొదలైన వ్యక్తితో అయితే మీకు జరగబోయే తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. కనుక ఈ వ్యక్తితో మీకు ఏం జరుగుతుంది, వారి వల్ల మంచి జరుగుతుందా లేదా కీడు జరుగుతుందా, వారి వల్ల మీ జీవితంలో ఎలాంటి అంశాలు చోటు చేసుకోబోతున్నాయి, ఇక ఈ రోజున మీకు గ్రహస్థితుల ప్రభావం అనేది ఏ విధంగా ఉండబోతుంది, మీకు మంచి అవకాశాలు వస్తాయి లేదా మీరు జీవితంలో కష్టాలు అనుభవించేటువంటి సూచనలు అయితే ఉంటాయా, అలాగే మీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే ఈ యొక్క మేషరాశి వారికి మంచి శుభ ఫలితాలు అనేవి ఏ విధంగా వస్తాయో ఇలా ప్రతీది కూడా మన ఛానల్లో అయితే ఈ యొక్క మేషరాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో కనుక ఈ యొక్క మేషరాశి వారికి నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక అలాంటివన్నీ కూడా మనకు పరిష్కార మార్గం దొరకాలి అంటే నమ్మకంతో ఈ గురువుగారిని సంప్రదించండి. మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారికి పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క మేషరాశి వారికి ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ రాశిలో పుట్టిన వారికి తెలివితేటలు అనేవి చాలా ఉంటాయి. ఇక ఈ మేషరాశిలో పుట్టిన వారు వీరు ఏ పని చేసినా కానీ చాలా అయితే తెలివితో అయితే చేస్తూ ఉంటారు. తొందరపడి ఎలాంటి నిర్ణయాలు అయితే తీసుకోరు. బాగా ఆలోచించి నిర్ణయం అయితే తీసుకుంటూ ఉంటారు. ఇప్పటి వరకు కష్టపడుతూనే పెరిగారు, ఎన్నో బాధలు పడ్డారు. ఇక ఈ మేషరాశి వారు జీవితంలో డబ్బు బాగా సంపాదించాలని ఎప్పుడు కూడా అనుకుంటూ ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి చిన్న వయసులోనే కుటుంబ బరువు బాధ్యతలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. ఇక దానికోసం వీరు ఎంతో శ్రమిస్తూ కష్టపడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో కూడా కోల్పోతారని చెప్పుకోవచ్చు. అయినా వీరికి మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు ఈ యొక్క రాశి వారికి. ఇక ఈ రోజున ఈ యొక్క రాశి వారికి ఎలాంటి శని నుండి విముక్తి అనేది లభించబోతుంది. ఏ పని చేసినా కూడా మంచి లాభాలైతే వస్తాయి. ఎలాంటి ఆటంకాలు అయితే జరగవు. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. మీకున్న సమస్యలు కూడా తొలగిపోతాయి ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని చెప్పుకోవచ్చు.
ఇక ఈ రాశి వారి ఆలోచనలు స్పష్టంగా నిజాయితీతో నిండి అయితే ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే కొన్ని సందర్భాలలో వారు సూటిగా ఎటువంటి ముసుగులు లేకుండా మాట్లాడడం వల్ల ఇతరులకి కాస్త కఠినంగా అనిపించవచ్చు. కానీ వారి మాటల వెనుక దురుద్దేశం అయితే అస్సలు ఉండదు. నిజానికి చెప్పాలి అంటే తపన మాత్రమే ఉంటుంది. వారు అబద్ధాలకు, నటనలకు దూరంగా ఉండే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. అయితే వారి గట్టి ఆత్మవిశ్వాసమే కొన్నిసార్లు వారికి పరీక్షగా అయితే మారుతూ ఉంటుంది. తమ నిర్ణయాలపై పూర్తి నమ్మకం ఉండటం వల్ల ఇతరులు ఇచ్చే సలహాలను అవసరమైనప్పటికీ పట్టించుకోకపోవచ్చు. అదే సమయంలో ఈ అలవాటు కొన్ని అనుకోని ఇబ్బందులు, ఆలస్యాలు లేదా తప్పుడు నిర్ణయాలకు దారితీసే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ ఒక్కసారి వారు తప్పును గ్రహిస్తే మాత్రం దాన్ని సరిదిద్దుకోవడంలో వెనుకాడరు. అనుభవాల ద్వారా నేర్చుకుంటూ మరింత పరిపక్వతతో ముందుకు సాగే శక్తి వీరిలో సహజంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేష రాశి వారికి చెందిన వారు సాంకేతిక పరిజ్ఞాన, సైన్స్ వంటి విషయాలలో అయితే సహజంగానే మంచి అవగాహన అయితే కలిగి ఉంటారు. కొత్త టెక్నాలజీ అయినా, కొత్త ఆలోచనలైనా త్వరగా గ్రహించి నేర్చుకునే నైపుణ్యంలో వీరిలో ప్రత్యేకంగా అయితే కనిపిస్తుంది. మారుతున్న కాలానికి అనుగుణంగా తమను తాము అప్డేట్ చేసుకుంటూ ముందుకు సాగే బుద్ధి వీరిది. అయితే ఈ బలమైన వ్యక్తిత్వంలో ఒక చిన్న బలహీనత కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు. పొగడ్తలకు, ప్రశంసలకు ఎక్కువగా లభించినప్పుడు వాటికి కొంత ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వటం వీరి స్వభావం. అదే సమయంలో ఆ పొగడ్తలపై ఆధారపడడం కొన్నిసార్లు తప్పుదారులకు నడిపించే అవకాశం కూడా ఉంటుంది. వీరి తమ స్వతంత్రను ఎంతో ఇష్టపడతారు. ఎవరి నియంత్రణలో ఉండటం, అనవసరమైన ఆదేశాలు వినటం వీరికి అంతగా నచ్చదు. ఈ స్వతంత్రాన భావన వల్ల కుటుంబ సభ్యులతో కూడా కొన్నిసార్లు అభిప్రాయ భేదాలు ఉన్న గొడవలు ఏర్పడవచ్చు. అయినప్పటికీ కూడా లోతుగా చూస్తే వారి హృదయం కుటుంబానికి బలంగా కట్టుబడి అయితే ఉంటుంది. తమ వారి మంచి కోసం తాము ఎంతవరకైనా పోయి త్యాగశీలలు వీరు. మాటల్లో స్పష్టత అయితే ఉంటుంది. అలాగే ఇతరులకి దాన ధర్మాలు చేయటంలో ఎప్పుడు కూడా ముందు వరుసలో అయితే ఉంటారు ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి. అయినా వీరి జీవితంలో కొన్ని మైనస్ పాయింట్లు ఉంటాయి. ఎందుకంటే వీరు అగ్నితత్వపుగా రాశిగా పరిగణించబడుతూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారికి కోపం, ఆవేశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ కోపం, ఆవేశంలో వీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో వీరికి అర్థం కాదు. అలాంటి పరిస్థితుల్లో కొన్ని సమస్యలు రావటం అనేది వీరు కొని తెచ్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఇక ఆ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతూ ఉంటుంది. ఎందుకంటే జీవితంలో కొన్ని ఆవేశంలో తీసుకున్న నిర్ణయాలు చాలా సమస్యలకు తెచ్చిపెడుతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారు కూడా మీరు
కోపంలో తీసుకునే నిర్ణయాలు కొంచెం ఆలోచించి తీసుకోవడం చాలా ఉత్తమం అని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ రాశి వారు ముఖ్యంగా మార్కెటింగ్, అడ్వర్టైజింగ్ వంటి రంగాలలో వీరు అద్భుతమైన విజయాలైతే సాధించే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. ప్రజల మనస్తత్వాన్ని అర్థం చేసుకునే శక్తి, సరైన సమయంలో సరైన మాట చెప్పగల నైపుణ్యం వీరిని ఆ రంగంలో ముందుకైతే నడిపిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక వారి దృష్టి ఎప్పుడు కూడా క్లియర్గా అయితే ఉంటుంది. తీసుకునే నిర్ణయాలు ఆలోచనతో, స్పష్టత ఉండటమే కాకుండా దీర్ఘకాలికంగా ఫలితాలను దృష్టిలో పెట్టుకొని అయితే ఉంటాయి. అందుకే ఒకేసారి లక్ష్యం నిర్ణయించుకున్నాక దానిని సాధించే వరకు వెనక్కి అయితే తగ్గని ఈ రాశి సల్ సంకల్పం వీరిలో సహజంగా ఉంటుంది. ఇక ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు తమ జీవితంలో కుటుంబానికి అత్యంత ప్రాధాన్యత అయితే ఇస్తారు. కుటుంబ బంధాలు వీరి కోసమే కేవలం సంబంధాలు మాత్రమే కాదు, జీవితానికి అంతరస్తబ్దులుగా భావిస్తారు. స్నేహితులైన, కుటుంబ సభ్యులైన ఎవరితోనైనా ఒక్కసారి బంధం ఏర్పడితే దాన్ని నిబంధనతో, అంకిత భావంతో అయితే నిలబెట్టుకునే వ్యక్తులు వీరు. తమ వారికి అవసరమైనప్పుడు ఎలాంటి పరిస్థితుల్లోనైనా అడ్డంగా నిలబడే మనసున్న వారు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ బలమైన వ్యక్తిత్వంలో కొన్ని ప్రతికూల లక్షణాలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కొన్నిసార్లు కోపాన్ని అదుపులో పెట్టుకోకపోవడం వల్ల కొన్ని సమస్యలు రావటం అనేది ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఇతరులకి సహాయం చేయడం ద్వారా మనసులో భగవంతుని మీద విశ్వాసం అయితే పెరుగుతూ ఉంటుంది. విశ్వాసం, నమ్మకం పెరిగినప్పుడు భగవంతుడు పదింతలుగా ఫలితాలు అయితే ఇస్తూ ఉంటాడు. ఇక వీరి జీవితంలో ఎస్ అనే వ్యక్తి ద్వారా అయితే మీరు ఒక శుభవార్త అయితే వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీ యొక్క శుభవార్త ఏంటి, అలాగే మీరు అనుకున్నటువంటి కోరిక ఏదైతే ఉందో వారి వల్ల మీకు ఈ యొక్క న్యూస్ అనేది రాబోతుంది. ఇలాంటి వార్త వినే అవకాశాలు అయితే ఈ రాశి వారికి అయితే స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇక వారి వల్ల మీకు అంతా మంచి జరిగే సూచనలు అయితే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు మీకోసం ఒక మంచి వార్త తెచ్చుకు తెచ్చి పెట్టే అవకాశం అయితే ఉంది. అంటే మీరు అనుకున్నటువంటి ఏ వార్త ఎప్పటి నుంచో రావట్లేదు అని చింతించే వారికి అయితే ఆ వ్యక్తి ద్వారా, ఆ ఎస్ అనే వ్యక్తి ద్వారా అయితే ఇలాంటి ఒక వార్త వినే అవకాశం అయితే ఉంది. అంటే మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి ఎలాంటి శుభవార్తకైనా మంచి వార్త అనేది ఆ వారి వల్ల అయితే మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక జనవరి పదమూడవ తేదీన బుధవారం రోజున అయితే ఎస్ అనే వ్యక్తితో అయితే మీకు ఒక శుభవార్త వినే అవకాశాలు అయితే వారి వల్ల అన్నీ కూడా మంచి జరిగే సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అంటే మీకు మీ జీవితంలో ఆగిపోయినటువంటి పనులు కూడా వారి వల్ల, వారి యొక్క సహాయం వల్ల, లేదా వారికి వల్ల వారి వల్ల ఆర్థిక సహాయం వల్ల కావచ్చు, ఇలా ఏదో ఒక సహాయం వల్ల అయితే మీ యొక్క ఆగిపోయిన పని పనులన్నీ కూడా పూర్తి చేసుకోగలుగుతారు ఈ యొక్క మేషరాశి వారు అని చెప్.